తల్లి ప్రేమ వెలకట్టలేనిది. బిడ్డ కోసం తల్లి ఎంత తల్లడిల్లిపోతుందో ఈ ఆవు దూడ దృశ్యాలు చూస్తే అర్థమవుతాయి. ఇటీవలే ఓ లేగదూడకు జన్మనిచ్చిన ఆవు మేత కోసం వెళ్లి తిరిగి రాకపోవడంతో అల్లాడిపోయింది ఆ దూడ. లేగదూడను ఆటోలో ఎక్కించుకొని పట్టణమంతా తిరిగాడు నరేందర్. కొత్త బస్టాండ్ వద్ద ఆవుని గుర్తించిన నరేందర్ ఆటోలో తన బిడ్డను చూసి మురిసిపోయింది ఆవు. బిడ్డకు పాలిచ్చేందుకు ఆటో వెంట పరిగెత్తింది ఆ ఆవు. జగిత్యాల పట్టణంలో ఈ ఘటన జరిగింది.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.
నరేంద్ర. ఎక్కడ మీది?
గోవిందపల్లి.
గోవిందపల్లి. ఏం అసలు ఏంది నీ వెనక ఆటోలో, ఆటో వెనక?
ఈ ఆవు మా రాత్రి పిల్లల్ని ఇచ్చిపెట్టి వచ్చేసి ఇంటికాడికి వెళ్ళి తీసుకుపోతుంది.
ఎక్కడ దొరికింది మరి?
బస్ స్టాండ్లో.
Bus stand. ఇప్పుడు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది నీకు? ఇట్లా ఆవు దూడని తీసుకొచ్చి మళ్ళీ ఆవును పట్టుకున్న వాళ్ళని ఎందుకు వచ్చింది ఆలోచన?
తల్లి లేనిది పిల్ల రాదు కదా, పిల్ల లేని తల్లి రాదు కదా.
మన పాలు సేపలకు వస్తాయి.
పాలు బాగా అయినాయి, ఇక ఉరుకుందని ఇక్కడ తీసుకొచ్చాం.